హలో హాయ్ అండి, welcome to back our channel. నేను మీ సంధ్యా కిచెన్ అండ్ బ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఏంటి అంటే మంచి బ్రేక్ఫాస్ట్ హెల్తీ ఫుడ్ అండి. చూడండి, నేను మొలకలు అనేది మనకు ఏ విధంగా రెడీ చేయాలనేది నేను మీకు చూపిస్తానండి. శనగలున్న అలాగే పెసలు కూడా మనం నానబెట్టేసుకొని ఈ విధంగా మనం మొలకలు అనేది ఎలా తయారు చేయాలనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను నేను మీకు. ఓకే, చూడండి, మనం నానబెట్టుకున్నాం కదా ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా నానాయి కదా. గింజ అనేది మనకి ఇలా పగుళ్ళు రావాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మొలకలు అనేవి వస్తాయి అన్నమాట. గింజ పగుళ్ళు వచ్చేదాకా మనం నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నాన్నాయి కదా. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మనం పంపేసుకోవాలి. చూడండి, నీళ్ళు పంపేసుకున్నాం కదా, ఎంత చక్కగా పగుళ్ళు వచ్చేసినాయో చూడండి. బాగా చక్కగా నానిపోయినాయండి మనకి గింజలు. సో చాలామంది ఏంటంటే దీనిపైన మనకి ఏదైనా క్లాత్ అనేది తడిపిన క్లాత్ అనేది వేస్తారన్నమాట. ఎందుకు అంటే మొలకలు వస్తాయని చెప్పేసి. నేనైతే అలా చేయనండి, మామూలుగా ఇలా నార్మల్గానే కడిగేసి మూత అనేది పెట్టేస్తాను. ఇలా చేసినా కూడా మనకి పర్ఫెక్ట్గా మొలకలు అనేది వస్తాయి అన్నమాట. మనకి కంపల్సరీ టూ డేస్ అనేది ఉండాలండి, ఎందుకంటే వన్ డేలో మనకు మొలకలు అనేది సరిగ్గా రావు కాబట్టి. సో రేపు ఈవినింగ్ వరకు మనం పక్కన పెట్టేసుకోవాలండి మూత పెట్టేసి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ మొలకలు అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
మొలకలు ఇప్పుడు ఎలా వచ్చినాయో మనం ఒకసారి మూత తీసి చూసుకుందామండి. వావ్, సూపర్ వచ్చినాయి కదా. ఇలా రావాలండి మొలకలు. చూడండి ఎంత బాగా చక్కగా వచ్చినాయో. మనకి వాటర్ కూడా ఇక్కడ లేవండి, చక్కగా డ్రై అయిపోయినాయి అనమాట. చూసారు కదా, నేను దీని మీద తడిగుడ్డ కూడా ఏం వేయలేదండి. చూడండి, నేను మామూలుగా వాటర్ పంపేసి మాత్రమే పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా పెద్దగా వచ్చింది కదండి సైజు. ఇలాగ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వస్తుంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతేనండి, మనకి మొలకలు అనేది రెడీ అయిపోయింది. మంచి హెల్తీ ఫుడ్ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం మనం నిమ్మరసం అనేది తీసుకోవాలి. కొంచెం లైట్గా ఎక్కువ వేసుకోకూడదండి, పులుపు ఎక్కువ అయిపోతుంది. చూసారు కదా, నేను ఇప్పుడు ఇందులో అన్నీ వేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నేను చిన్న టమాటా కూడా వేసుకున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా. ఇదేనండి నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను.